నా పేరు లక్ష్మణ్ కుమార్. ఈరోజు నేను చండి గ్రామానికి వచ్చాను. ఆ గ్రామ ప్రజలను అడిగి తెలుసుకుందాము, గత ప్రభుత్వం కార్యక్రమాలు బాగా చేస్తుందా, ఇప్పుడున్న ప్రభుత్వం బాగా చేస్తుందా అనేది వారి మాటలు అడిగి తెలుసుకుందాం. చెప్పండి అన్న.
గత ప్రభుత్వం చేసేకాడికి బాగానే చేసింది. కాకపోతే ఇక్కడ ఉన్న లోకల్ లీడర్ల వల్ల కొద్దిగా పార్టీ అనేది కొంచెం ఇదైపోయింది. వాళ్ళ పెద్దరికాలు, వాళ్ళ కొంచెం అక్రమాలు చేసుడు, అలాంటి వాటిలో కొంచెం ఇదైపోయింది. ఇంకోటి ఏంటంటే ఇప్పుడున్న ప్రభుత్వం కూడా చేస్తుంది, కాకపోతే చివరి దాకా దాన్ని తీసుకెళ్ళలేకపోతున్నారు వాళ్ళు, ఉన్న లీడర్లు కానీ పైన ఉన్న వాళ్ళు కానీ. దాన్ని చివరి దాకా అంటే కింది స్థాయి వరకు, సామాన్యుని వరకు, జర లేని వాళ్ళ వరకు ఆ పథకాలు తీసుకుపోతే బాగుంటుంది.
ఆరు పథకాలు ఇప్పుడు పెట్టింది కదా, అందులో పథకాలు ఏమైనా వచ్చాయా మీ ఇంటి వరకు?
అంటే ఒకటి గ్యాస్ వచ్చింది, ఇక ఫ్రీ బస్ అంటే ఆల్మోస్ట్ ఇక లేడీస్ అందరికీ ఉన్నది. ఇంకా వేరేదంటే రుణమాఫీ అయింది, అది రుణమాఫీ అయింది, ప్లస్ గ్యాస్ ఒకటి వచ్చింది, ప్లస్ కరెంట్ ఒకటి, ప్లస్ ఇదొకటి, లేడీస్ ఒకటి.
రుణమాఫీ ఎంత అయింది మీకు?
మాకు నాది 50,000 ఉండే, 50,000 అయిపోయింది, 50,000 అయిపోయింది. మళ్ళీ మేము మళ్ళీ ఒక 70,000 తెచ్చుకున్నాం ఇప్పుడు. ఓకేనా? మాకు ఇప్పుడు ఏంటంటే ఒక 15 ఇయర్స్ పోలే రోడ్ అనేది అవ్వట్లేదు. టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఒక ఎమ్మెల్యే పోయిండు, మళ్ళీ ఎమ్మెల్యే వచ్చారు. ఇప్పుడు ఇక చేస్తాం అగ చేస్తాం అనుకుంటా ఈ రోడ్ ఎలక్షన్ టైంలో మూమెంట్ స్టార్ట్ చేసారు. ఆ వర్క్ స్టార్ట్ చేసారు, ఎలక్షన్లు అయిపోగానే కథం మళ్ళీ అది మూలకు పడేసారు. ఇప్పటికి హైదరాబాద్ వెళ్ళాలంటే రావాలంటే సుక్కలు కనిపిస్తున్నాయి. ఇప్పుడు 10,000 శాలరీ జీతం చేసేటోడు నెల వచ్చేసరికి వాళ్ళ బైక్ రిపేర్కి ఒక 4,000 5,000 అవుతున్నాయి.
బస్ సౌకర్యం లేదు.
ఇంకా 5,000లో వాడు ఫ్యామిలీని ఏం పోషిస్తాడు? అందుకోసమే ఈ రోడ్ ఒకటి కొంచెం జల్దీ అయితే ఇక్కడ నుంచి ఒక 20 విలేజెస్ మెదకు, వెల్దుర్తి, పామండ, గోమారం చెంది గుమ్మడిదల వరకు అన్ని విలేజ్లు వెళ్తాయి. అందుకోసమే ఆ విలేజ్లకు కూడా చాలా ఇబ్బంది అవుతుంది కాబట్టి రోడ్ ఒకటి చేయాలి. రోడ్ చాలా పెండింగ్లో ఉంది, ఎవరు పట్టించుకుంటలేరు. ఇప్పుడు మా మేడం వచ్చేసి ప్రతిపక్షం అయిపోయింది. అధికార పక్షమేమో వాళ్ళు చేస్తారని వీళ్ళు అంటారు, వీళ్ళు చేస్తారని వాళ్ళు అంటారు. వాళ్ళ మీద వీళ్ళ మీద చెప్పడమే ఉంది తప్ప ఈ రోడ్ అయితే పట్టించుకునేటోళ్ళు లేరు. ఇక ఊరు సమస్యలు అంటే ఇక ఈ సర్పంచులు లేరు, వార్డు మెంబర్లు లేరు, ఎవరి రాజకీయం వంద అయిపోయింది. అసలు పట్టించుకునే నాదుడే లేరు, అసలు గలీజ్ అయిపోయింది. మాకు ప్రధానమైన సమస్య ఏంటంటే కోతులు మెయిన్. ఇక్కడ నుంచి మాకు సిటీ దగ్గర కాబట్టి ఒక 30 కిలోమీటర్స్ కాబట్టి ఈ ఏది మా కూరగాయలు ఎక్కువ పండిస్తాం. ఇప్పుడు ఆ కోతులు రావడం వల్ల ఈ కూరగాయలు అనేది మొత్తమే బంద్ అయిపోయింది. మేమే కొనాల్సి వస్తుంది. ఇప్పుడు ఒక రోజు 2-3 డీసీఎంలు వచ్చి మా దగ్గరికి వెళ్ళి తీసుకెళ్ళేది సిటీకి. ఇప్పుడు మేమే కూరగాయలు పండియాల్సి కొనుక్కునే ఇదైపోయింది. మెయిన్ ఈ కోతుల సమస్య మాకు చాలా ఉంది. అసలు ఈ కోతుల సమస్య కూడా పట్టించుకునే నాదుడే లేడు. ఇక లీడర్లు అంటారా, ఇక నేను పెద్ద అంటే నేను పెద్ద అని వాళ్ళలో వాళ్ళు కొట్లాడుకొని కదా ఇదవుతారు తప్ప ప్రజలను పట్టించుకునే లేదు.
వ్యక్తిగతంగానే లీడర్లు ఉన్నారు కానీ వీళ్ళు మంచి పనులు చేయడం కోసం లీడర్లు మాత్రం లేరు. ఇప్పుడు ఈ రోడ్డు సమస్యలు అయితే చాలా రోజుల నుండి ఇబ్బంది ఇబ్బంది ఉంది మాకైతే.
మీరు అధికారులకు చెప్పారా మరి?
అధికారులకు చెప్పినాము, ప్రభుత్వం లేదు ఇప్పుడు మా చేతిలో ఏం లేదని చెప్తారు. అది ఇంతకుముందు టీఆర్ఎస్ ప్రభుత్వం ఉండే, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. అది.